ముఖ్యంగా ఒక న్యాయవాదిగా నేను ఈ మస్కులర్ డిస్ట్రఫీ అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి డిజేబుల్స్ అందరి వైపు నుంచి నేను ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, అయ్యా ఇతర దేశం, ఇతర రాష్ట్రాల్లో పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జబ్బులతో కండరాల క్షీణత అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి అనేక మందికి ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రభుత్వం 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతా. దాంతో ఏంటంటే వాళ్ళు కనీసం మంచి తిండి, బట్ట, వాళ్ళు ఉండడానికి కావాల్సినటువంటి ఒక మంచి ఒక ఫెసిలిటీస్ కల్పించడానికి అదంతా పనికొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే 15,000 రూపాయలు ఈ కండరాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఇస్తుర్రు, తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక బాధ్యత, సామాజిక బాధ్యతలాగా దీన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఈ కండరాల క్షీణత అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా 15,000 రూపాయలకు తక్కువ కాకుండా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.